Roman Catholic Church ప్రపంచవ్యాప్తంగా 1.3 బిలియన్లకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. ఇప్పుడు ఆ 130 కోట్ల మంది క్యాథలిక్లకు ప్రాతినిధ్యం వహించే వాటికన్ చర్చికి తర్వాతి అధిపతి ఎవరు అన్న దానిపై ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం ఉన్న కార్డినల్స్లో ఒకరు ఆ పదవిని చేపట్టబోతున్నారు. మరి ఆ ఒక్కరూ ఎవరు? పోప్ రేస్లో ప్రముఖంగా వినిపిస్తున్న పేర్లేంటి? ఎవరి ప్రత్యేకతలు ఏంటి?
పోప్ రేసులో వినిపిస్తున్న పేర్లు ఏంటి? ఆ ఐదుగురిలో ఒకరు పోప్ కాబోతున్నారా? రేసులో ఉన్న కార్డినల్స్ స్పెషాలిటీ ఏంటి? ఏ దేశపు కార్డినల్ కొత్త పోప్ కాబోతున్నారు? ఎవరికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి? పోప్ అనేది పదవి కాదు, దేవుని నిర్ణయంగా క్రైస్తవులు భావిస్తూ ఉంటారు. 1378 కార్డినల్స్లో ఒకరిని పోపుగా ఎన్నుకుంటున్నారు. క్యాథలికుల అత్యున్నత మత గురువైన పోపుగా ఎన్నికైన వ్యక్తి తన పేరును కొనసాగించరు. ఆయన తన పేరును బైబిల్లో పేర్ల నుంచి ఒకటి ఎంచుకుని స్వీకరిస్తారు. ప్రస్తుతం కన్నుమూసిన పోప్ అసలు పేరు జోర్జ్ మారియో బెర్గోగ్లియో. ఆయన సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అస్సిసి నుంచి స్ఫూర్తి పొంది ఫ్రాన్సిస్ పేరును స్వీకరించారు. ఆ పేరు వినయం, పేదలపై కరుణకు చిహ్నంగా భావిస్తారు. కొత్త పోప్ పేరు మార్చుకోవడం దాదాపు 1000 ఏళ్లకు పైగా వస్తున్న ఓ ఆచారం. ఈ పదవిలోకి వచ్చాక వారు ప్రైవేటు వ్యక్తులు కాదు, ప్రపంచ క్యాథలిక్ చర్చికి నాయకుడిగా చూస్తారు. పాత వ్యక్తిగత, జాతీయత గుర్తింపుల నుంచి దూరం కావడానికే ఇలా కొత్త పేరు పెట్టుకుంటారు. అలాంటి పదవిలోకి ఇప్పుడు ఎవరు రాబోతున్నారనే ఆసక్తి ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తోంది.
అందరూ చూసేది ఏంటంటే మిగతా కార్డినల్స్ కూడా ఈయన చర్చికి మంచిగా ఉంటాడా, ఈయన మంచి పేరు తెస్తాడా, తర్వాత మన దేశానికి ఎలాగ ఉంటాడు, మన గ్రూప్స్కి ఎలాగ ఉంటాయి. తర్వాత క్యాథలిక్ చర్చిలో కూడా వేరే వేరే ఐడియాస్ ఉన్నాయి, ఆలోచనలు ఉన్నాయి, కన్జర్వేటివ్ ఆలోచనలు ఉన్నాయి. అంటే ఎప్పుడు జరిగింది 1000 సంవత్సరాలు బట్టి మార్చకూడదని ప్రోగ్రెసివ్ చర్చ్ కూడా ఉన్నది, చాలా మార్చేయాలి. ఇది మిగతా ఇది ఈ ట్రాన్స్జెండర్స్కి ఏంటి, దేనికేంటి, దానికేంటి మన పర్మిషన్ ఇవ్వాలి.
ప్రస్తుతం పోప్ రేసులో ప్రధాన పోటీదారు పిట్రో పరోలిన్ కాగా Robert Prevost, Peter Erdo, Marc Ouellet, Reinhard Marx, Christoph Schonborn, Matteo Zuppi, Louis Tagle Pope రేస్లో ఉన్నారు. వీరిలో ఐదుగురికి మాత్రం తర్వాత పోప్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కార్డినల్ పిట్రో పరోలిన్ రేస్లో ముందున్నారు. ఇటలీ దేశస్థుడైన ఈయన పోప్ ఫ్రాన్సిస్ తర్వాత పోప్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అందరూ ఇష్టపడే వ్యక్తి ఈయనేనని తెలుస్తోంది. ప్రస్తుతం 70 ఏళ్ల వయసున్న పరోలిన్ గతంలో పోప్ సెక్రటరీగా పనిచేశారు. దీంతో ఆయనకు వాటికన్తో పాటు దౌత్యపరమైన సంబంధాలు కూడా బాగానే ఉన్నాయి. ముఖ్యంగా చైనా, మిడిల్ ఈస్ట్ దేశాలతో కూడా పిట్రో పరోలిన్ సున్నితమైన చర్చల్లో పాల్గొని సయోధ్య కుదిర్చే ప్రయత్నాలు చేశారు. ఇక పోప్ రేసులో వినిపిస్తున్న మరో పేరు కార్డినల్ పీటర్ ఎర్డో. ఈయనది హంగేరీ దేశం. ఈయనకు ప్రస్తుతం 72 ఏళ్లు. చర్చ్ ప్రచారం కోసం తీవ్రంగా కష్టపడ్డారు. యూరోపియన్ బిషప్స్ కాన్ఫరెన్స్ మండలి చీఫ్గా కూడా పనిచేశారు. దీంతో ఈయనకు పోప్ అవకాశం ఉందని, ఎక్కువ మంది మద్దతు తెలిపే ఛాన్స్ కూడా ఉందని తెలుస్తోంది. తన పదవీ కాలంలో ఆఫ్రికన్ కార్డినల్స్తో బలమైన సంబంధాలు ఏర్పాటు చేసుకున్నారు. కార్డినల్ రిన్హార్డ్ మార్క్స్ పేరు కూడా పోప్ రేసులో ప్రముఖంగా వినిపిస్తోంది. ఈయన వయసు 71 ఏళ్లు. పోప్ ఫ్రాన్సిస్కు ఈయన కీలక సలహాదారుగా పనిచేశారు. వాటికన్ ఆర్థిక సంస్కరణల్లో కీలక పాత్ర పోషించారు. పోప్ ఫ్రాన్సిస్కు చాలా సన్నిహితుడు అని పేరు. ఇక రేసులో మరో పేరు కార్డినల్ పీటర్ టర్క్సన్. ఈయన ఘనా దేశానికి చెందిన వ్యక్తి. వయసు 76 ఏళ్లు. ఆఫ్రికాలో క్యాథలికుల సంఖ్య పెరుగుతూ ఉండడంతో ఆ ఖండానికి చెందిన వ్యక్తినే పోపుగా నియమించాలన్న డిమాండ్లు వస్తున్నాయి. టర్క్సన్కు ఈ అవకాశం దక్కే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇక ఫిలిప్పీన్స్కు చెందిన కార్డినల్ లూయిస్ యాంటోనియో టాగ్లే పేరు కూడా రేసులో వినిపిస్తోంది. ప్రస్తుతం ఈయన వయసు 67 ఏళ్లు. మీడియాలో ఈయనకు మంచి పేరుంది. అనేక మంది జర్నలిస్టులతో మంచి సంబంధాలు సాగిస్తున్నారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకునేందుకు విపరీతమైన ఆసక్తి చూపిస్తారు. ఈయన పోప్ అయితే ఆసియా ఖండం నుంచి ఎన్నికైన తొలి పోప్గా చరిత్ర క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. సామాజిక న్యాయం విషయంలో పోప్ ఫ్రాన్సిస్కు సమానమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఇక 45 ఏళ్ల వయసు ఉన్న మైకోలా బైచోక్ గత ఏడాదే కార్డినల్గా మారారు. యుక్రెయిన్, రష్యా, అమెరికాలో చర్చ్ సర్వీసెస్లో పాల్గొన్న ఆయన రష్యాతో యుద్ధంలో యుక్రెయిన్ తరపున వాదనలు వినిపించారు. పోప్ ఫ్రాన్సిస్ ప్రోత్సహించిన కార్డినల్స్లో ఈయన కూడా ఒకరు. అన్ని విషయాల్లో ఇతడికి అందరి మద్దతు లభించినా వయసు తక్కువ ఉండడంతో పోప్ అయ్యే అవకాశాలు తక్కువే. అమెరికాకు చెందిన 69 ఏళ్ల రాబర్ట్ ప్రివోస్ట్ పేరు కూడా పోప్ రేసులో బలంగా వినిపిస్తోంది. గినియాకి చెందిన కార్డినల్ రాబర్ట్ సారా, కెనడాకు చెందిన కార్డినల్ మార్క్ ఓలెట్, ఆస్ట్రియాకు చెందిన కార్డినల్ క్రిస్టోఫ్ షోన్బోర్న్, ఇటలీకి చెందిన కార్డినల్ మాటియో జుప్పి. ఇలా నెక్స్ట్ పోప్ రేస్లో చాలా మంది పేర్లు వినిపిస్తూ ఉన్నాయి.
ఓటేసేది 135 మంది అయినా పోటీ మాత్రం భారీగా కనిపిస్తోంది. దీంతో ఇప్పుడు ఎవరు కొత్త పోప్గా మారుతారు అన్నది ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది.